బసవరాజు పెద్ద కోడలు తులసి యారాలు పాల గ్లాస్తో తులసి దగ్గరికి వస్తూ ఇది నా బ్రహ్మాస్త్రం అని అంటూ ఉంటుంది. తులసి చేతికి పాల గ్లాస్ అందించి తులసి ఇదిగో పాలు అని అనగానే అలాగే అని కాస్తన్ని పాలు తాగుతుంది తులసి. ఆ తర్వాత తులసి ఆ పాల గ్లాస్తో గదిలోకి వెళ్తుంది. గది మొత్తం తులసి సిద్ధుల ఫస్ట్ నైట్ కోసం డెకరేషన్ చేసి ఉంటుంది. బెడ్ పైన లవ్ సింబల్స్తో అందంగా పూలతో డెకరేషన్ చేసి ఉంచుతారు. ఇక ఇదిగోండి పాలు అని తులసి సిద్ధుకి పాల గ్లాస్ అందిస్తుంది. సిద్ధు కూడా ఆ పాలు తాగుతాడు. ఇద్దరు మత్తులోకి జారుకుంటారు. ఎందుకంటే కావాలనే తులసి యారాలు ఆ పాలల్లో వీళ్ళిద్దరూ ఒక్కటవ్వడానికి మందు కలిపింది. తులసిని వెనకాల నుండి వాటేసుకున్న సిద్ధు ఈ రోజు కోసం నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటాడు. అవునా, నిజమా, మనిద్దరం ఒక్కటవుతామా అని తులసి అమాయకంగా అడుగుతుంటుంది. అవును, మనిద్దరం ఒక్కటే, ఇకపై మనం విడిపోం అని సిద్ధు చెప్తూ ఉంటాడు తులసికి. అప్పుడు తులసి నిజంగానా, నన్ను నువ్వు వదిలిపెట్టవా, నన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావా, మనిద్దరం ఒక్కటేనా అని అడుగుతూ ఉంటుంది అమాయకంగా. అప్పుడు సిద్ధు అవును, ఇకపై మనల్ని ఎవరు విడదీయలేరు, మనిద్దరం ఒక్కటవుదాం అని అంటూ తులసి నుదుటిపై ముద్దు పెడతాడు సిద్ధు. ఇక అలాగే పెదవులపై ముద్దు పెట్టి తులసిని పూర్తిగా ఆక్రమించుకుని తులసితో ఒక్కటవుతాడు సిద్ధు. నెక్స్ట్ డే తులసి సిద్ధుల రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.